ఐశ్వర్య దీపం మరియు విష్ణు పాదుకలను ఇంటిలో ఎలా పెట్టుకోవాలి? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంటికి నరదిష్టి తగిలిందని కొన్ని సూచనల ద్వారా తెలుస్తుంది. గుమ్మడికాయ పాడైపోవడం, పిల్లలకు ఎప్పుడూ ఒంట్లో బాగోకపోవడం, ఇంటి యజమాని ఎప్పుడూ చికాకుగా ఉన్నట్లు, ఆర్థికంగా ఇబ్బందులు, ఖర్చులు ఎక్కువ అవ్వడం, ఇవన్నీ నరదిష్టి వల్ల జరుగుతూ ఉంటాయి. నరదిష్టి వల్ల నల్లరాయే పగిలిద్ది అనే సామెత వినే ఉంటారు. రాయే పగిలిద్ది అంటే మనం మామూలు మనుషులం, మన జీవన విధానంలో ఇలా ఎందుకు జరుగుతుంది అని ఆలోచించడం కాకుండా ఆ సమస్య నుండి మనం ఎలా తప్పించుకోవాలో అలాంటి పరిహారాలు చేస్తూ ఉండాలి. నెలకొకసారి ఇంటి సింహద్వారానికి, ఆఫీస్ సింహద్వారానికి బూడిద గుమ్మడికాయ లేదా పూజించిన కొబ్బరికాయ ఎర్రని రంగు వస్త్రంలో వ్రేలాడదీయడం మంచిది. కనీసం వారానికి ఒకసారన్నా సాంబ్రాణి ధూపం ఇంటి ముఖద్వారానికి గుమ్మడికాయకి వేయాలి. నరదిష్టి తొలగిపోతుంది. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో పెట్టే దీపం. ఇది ఎందుకు పెడతారు, ఎలా పెడతారో తెలుసుకుందాం. ఎప్పుడు అనారోగ్యంతో డబ్బు ఖర్చు ఎక్కువగా ఉన్న ఆఫీస్ లేదా ఇల్లు కళ మారాలంటే మీ ఇంటిలో ఆఫీస్లో భోజపత్ర యంత్రయుక్తమైన గోమాత పంచభూత శక్తిపీఠ యంత్ర సహిత ఐశ్వర్య కాళీ పాదుకలు ఉన్న ఫోటో పెట్టండి. ఈ పాదుకల ఫోటోను ముఖద్వారానికి లోపల వైపు డోర్ పైన పెట్టుకోవాలి. సకల దోషాలు తొలగి శుభాలు కలుగుతాయి. ఈశాన్యములో రాగి చెంబుతో నీళ్లను నిండుగా నింపి అందులో ఎర్రని పుష్పాలను వేసి అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి ఈశాన్య దిశగా ఉంచండి. కానీ ప్రతిరోజు వాటిలో నీరుని పుష్పాలను క్రమం తప్పకుండా మార్చాలి. మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్లు ఖర్చు అవుతుంటుంది. అప్పులు తీరకుండా వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు ఉన్నవారికి, అరకొర జీతంతో ఆదాయం పెరగని వారికి, బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల దిష్టి వల్ల సరిగ్గా జరగకుండా ఉన్నవారికి, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారికి, అభివృద్ధికి అసలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి ఆదాయం కోసం ఈ ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం మంచి పరిహారం. ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలి? ప్రతి శుక్రవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పెద్ద ప్రమిదలు రెండు తీసుకొని వాటికి పసుపు కుంకుమ రాసి నేలపైన బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసి దానిపైన ప్రమిదలు ఒకదానిపైన ఒకటి ఒక్కటిగా పెట్టి అందులో ఒక పావు కిలో రాళ్ల ఉప్పు వేసి ఆ రాళ్ల ఉప్పు పైన పసుపు కుంకుమ చల్లాలి. ఒక చిన్న ప్రమిదలు ఒకదానిపైన ఒకటి పెట్టి పసుపు కుంకుమలు పూలు పెట్టి ప్రమిదలో నూనె కానీ నెయ్యి కానీ పోసి రెండు ఒత్తులు ఒక్కటిగా వేసి వెలిగించాలి.
పళ్ళు కానీ, పాలు, పటిక బెల్లం, కొబ్బరికాయ ఏదైనా నివేదన నైవేద్యంగా పెట్టి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదువుకోవాలి. కనకధరా స్తోత్రం కూడా చదివితే మంచిది. శుక్రవారం ఇలా దీపారాధన చేశాక శనివారం రోజు ఆ ప్రమిదలలోని ఉప్పును తీసి నీటిలో కలపాలి. వీలు పడని వారు ఇంటి బయట తొక్కని ప్రదేశంలో పోయాలి. నీళ్లలో వేయడమే సరైన పద్ధతి. అవకాశం ఉన్నవాళ్ళు నదిలో కలపవచ్చు. ప్రమిదలు మాటిమాటికి కొత్తవి మార్చాల్సిన పని లేదు. ప్రతివారం అవి వాడుకోవచ్చు. ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు పైన దీపం వెలిగించి శనివారం రోజు ఆ ఉప్పు తీసివేయాలి. ఆ తర్వాత ఆవునకు అరటి పండ్లు, తోటకూర లేదా పచ్చిగడ్డి ఆహారంగా ఇచ్చి 3 ప్రదక్షిణలు చేయాలి. ఇలా 11 శుక్రవారాలు కానీ, 16 శుక్రవారాలు కానీ, 21 కానీ, 41 శుక్రవారాలు కానీ సంకల్పం అనుకుని ఇంట్లో చేయాలి. ఈ ఉప్పు దీపం ఈశాన్య భాగంలో పెట్టడం ఇంకా మంచి ఫలితం వస్తుంది. అంటే పూర్తి ఈశాన్య మూలకు కాకుండా కొంత దగ్గరలో ఉండేలా చూసుకోవాలి. 41 శుక్రవారం ఉప్పు దీపం పెట్టేవారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ధన ఇబ్బందులు తొలగిపోయి కొందరు రాక్ సాల్ట్ పైన పెడతారు, కానీ రాళ్ల ఉప్పు పైన పెట్టడమే సంప్రదాయం. తీసేసిన ఉప్పుని ఇంటి బయట ఉన్న చెట్లకు బకెట్ నీళ్లలో వేసి కలిపి కరిగాక చెట్లకు కూడా పోయవచ్చు. Please subscribe my channel.